పట్టాదారు పాస్ పుస్తకం చేయడానికి 50,000 రూపాయలు లంచం డిమాండ్ చేసి 20,000 తీసుకుంటూ ఉండగా చర్ల డిప్యూటీ తహసీల్దార్ను ACB అధికారులు పట్టుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని డిప్యూటీ తహసీల్దార్ భరణిబాబు దండుపేట గ్రామానికి చెందిన కర్ల రాంబాబుకు సంబంధించిన 2 ఎకరాల భూమికి పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వటానికి 50,000 డిమాండ్ చేశారు. లంచం ఇవ్వటం ఇష్టం లేని రాంబాబు ACB అధికారులను ఆశ్రయించాడు. ఒకరోజు డీటీ భరణిబాబు 20,000 లంచం తీసుకుంటుండగా అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ప్రజలంతా ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరికీ లంచం ఇవ్వవద్దని, ఎవరైనా లంచం అడిగితే ACB అధికారులకు ఫిర్యాదు చేయాలని ACB డీఎస్పీ రమేష్ తెలిపారు.
పబ్లిక్ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారైనా చట్టబద్ధంగా వాళ్ళు చేయాల్సిన పని గురించి మిమ్మల్ని ఎవరైనా లంచం అడిగితే మా టోల్ ఫ్రీ నెంబర్ 1064 ఉంది. ఇది ACB toll free number. మీరు ఎనీ టైం 24/7 ఈ నంబర్ అందుబాటులో ఉంటుంది. మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీ నంబర్ను కూడా, మీ డీటెయిల్స్ కూడా మేము ఎవరికి చెప్పము. మీ రెస్క్యూకి మేము ఖచ్చితంగా మీరు కాల్ చేసిన వెంటనే మేము వచ్చి మీ చట్టబద్ధమైన పని చేర్పడానికి ACB సహకరిస్తుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ, ఏ అధికారి కానీ మీరు లంచం ఇవ్వకండి. లంచం ఇచ్చి పని చేయించుకోవాలని మీరు ఆలోచించకండి.